దేవుని కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి నియమం గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఏంటి ఆ నియమం అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే, కాగా కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎందుకు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అని అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి తెలియజేస్తున్నాడంటే, అంతకుముందు అవ్వ ఆదాము పాపం చేసినప్పుడు శిక్షించబడ్డారు. అదేవిధంగా రెండవదిగా పరలోకం దేవుడు ఇశ్రాయేలు జాతికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు వారు ఆ ధర్మశాస్త్ర నియమాన్ని ఉల్లంఘించడం ద్వారా వారు కూడా శిక్షించబడ్డారు. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికి పరలోకముందున్న దేవుడు క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మక నియమము ఏం చేసిందంటే, అటు పాపం పాప మరణం నియమం నుండి ఇటు ధర్మశాస్త్ర ధర్మశాస్త్రం నుండి కూడా విడుదల విడుదల చేసింది. అందుకని క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదని అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి తెలియజేస్తున్నాడు. శ్రద్ధతో విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.